ఈ ఐదు పువ్వులతో ధనయోగం, అదృష్టం పట్టి విజయాలు సాధిస్తారు. పూలు మంచి పరిమళాలు వెదజల్లడం మాత్రమే కాదు, వాటితో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అదృష్టాన్ని దాచుకున్న ఐదు పువ్వులు మన దగ్గర ఉన్నాయి. వాటి నుంచి డబ్బు వస్తుందని పండితులు చెబుతున్నారు. పువ్వుల ద్వారా అదృష్టం ఎలా పడుతుందో తెలిపారు. లక్ష్మీదేవికి ఇష్టమైన ఐదు పువ్వుల గురించి వివరించారు. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఈ పూలను ఉపయోగిస్తే వెంటనే అనుగ్రహిస్తారని అంటున్నారు. ఆ పువ్వులేవో తెలుసుకుందాం. పద్మం లక్ష్మీదేవి పద్మహస్త దేవత. పువ్వులోనే ఆమె కొలువుంటారు. అందువల్ల అమ్మవారికి రోజూ ఒక కమలాన్ని అర్పించే భక్తుడు తన జీవితంలో ఎప్పుడూ పేదరికాన్ని అనుభవించడు. ఇలా పూజించే భక్తులు ఎప్పుడూ సంపద యొక్క దేవతైన లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలరు. గులాబీ సువాసన గల ఎర్రటి గులాబీ పువ్వు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. ఈ కారణంగా అమ్మవారికి పూజలో గులాబీలను సమర్పిస్తే ఎంతో సంతోషిస్తారు. అందువల్ల మనం ప్రతిరోజు ఐదు గులాబీలను అమ్మవారికి సమర్పించగలిగితే సంపద వేగంగా పెరుగుతుంది, జీవితంలో శ్రేయస్సు వస్తుంది. మందారం ఎర్రటి మందారం పూలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారు అపారమైన శక్తి కలిగి ఉంటారు. ఎరుపు రంగు ఈ శక్తికి నిదర్శనం. అమ్మవారిని మందారం పూలతో పూజిస్తే ఎంతో ఆనందం పొందుతారు, ఇంటిల్లిపాదిని అనుగ్రహిస్తారు. అందువల్ల ఆ ఇంట వేగంగా ఆదాయం, సంపద పెరుగుతాయి. పారిజాతం పారిజాత పూలు ఎంతో సువాసన ఇస్తాయి. ఇవి రాత్రివేళ మెరుస్తాయి. ఈ సుగంధ పుష్పాలు కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనవి. రోజూ పారిజాత పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే జీవితంలో ఆర్థిక శ్రేయస్సు తరగని విధంగా వస్తుందని పండితులు తెలిపారు. చంపా చంపా పువ్వులు మందంగా, తేలికపాటి తీపి సువాసన కలిగి ఉంటాయి. ఈ పూలతో పూజిస్తే తల్లి లక్ష్మి ఎంతో సంతోషిస్తుంది. ప్రతిరోజు అమ్మవారికి చంపా పూలను సమర్పించే భక్తుల కోరికలన్నీ అమ్మవారు నెరవేరుస్తారని చెబుతారు. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.